కనికర సంపన్నుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభోదయ వందనాలు. మీ అందరూ కూడా బాగున్నారు కదా? దేవుని యొక్క కృపచేత బాగుండాలి, ప్రతి ఒక్కరూ ఆశీర్వదించబడాలి అని ఈ మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ ద్వారా అనేక దినాలుగా వాక్యాన్ని అందించడం జరుగుతుంది. ప్రియ సంగమా, ఈ వాక్యాన్ని మీ అందరూ కూడా మీ మీరు మీ కుటుంబాలు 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 దీవెనకరంగా మార్చబడాలి. ప్రభు యందు నమ్మిక ఉంచాలి, ప్రభు మార్గంలో నడుచుకోవాలి, ప్రభు యొక్క ఆశీర్వాద వచనాన్ని మీరు పొందుకోవాలి అన్న దీక్షతోనే ఆలోచనతోనే మేము ఈ ఛానల్ని నడుపుతున్నాం. కనుక ఈ మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు ఉంటే ఆ పక్కనే బెల్ గుర్తు ఉంటుంది, అంటే గంట గుర్తు, వాటి మీద ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వాక్యాన్ని లైక్ చేసి షేర్ చేయండి. దేవుని యొక్క కృపా వాత్సల్యత సదా మీ అందరి మీద నిలుచునుగాక. ఆమేన్. ప్రియ సహోదరులారా, ఈ నూతన దినము దేవుడు మనకు దయచేశాడు. అందును బట్టి మనం సంతోషిద్దాం, ఆనందిద్దాం, ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం నోటి ద్వారా. హల్లెలూయా. మరి ఈరోజు వాక్యంలోని వాక్యంలోని సారాంశం గ్రహించుకుంటే, దేవుడు ఎలాంటి కార్యం చేయడానికైనా సిద్ధహిస్తుడు. నేను స్తోత్రం, హల్లెలూయా. ఎలాంటి కార్యం జరిగించడానికైనా సిద్ధపాటు కలిగిన వాడు. అందుకే మనకందరికీ తెలిసింది ఏంటంటే, ప్రభా నీకు సాధ్యము, మాకు అసాధ్యం అంటాం. నిజమే, మనకు అసాధ్యమైన కార్యాలు దేవుడు చేస్తాడు. ఇది ఎప్పటి నుంచి? పూర్వకాలం నుంచి కూడా అసాధ్యమైన కార్యాలు దేవుడు ఒక్కడే చేయగలడు. ప్రియ సహోదరులారా, అలాంటి వాక్య వచన వచనములను బైబిల్ గ్రంథంలో అక్కడ అక్కడ మనము చూద్దాం. ఇశ్రాయేలు కాలంలో కూడా ఆయన ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేశాడు, ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో వారున్న బాధలోంచి ఎంతోమందిని విడుదల చేశాడు. ఎందుకు చేశాడంటే ప్రియ సహోదరులారా, అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా అంటాడు ప్రభు. నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అంటే సమస్తము సాధ్యమే. ఎందుకంటే ఒక మనిషి జీవితంలో మేలు పొందుకున్న వాడిని ఆ మేలు పొందుకోకుండా చేయాలని ఆయనే, మేలు పొందుకున్నట్లుగా చేసేది ఆయనే, అనారోగ్యం ఇచ్చేది ఆయనే, ఆరోగ్యం ఇచ్చేది ఆయనే, సంపద ఇచ్చేది ఆయనే, పేదవారుగా చేసేది కూడా ఆయనే. కారణం ఎందుకు అంటే, అప్పుడప్పుడు మనం మనుషులు కనుక మన బుద్ధులు మారిపోతాయి, మన అలవాట్లు మారిపోతాయి, మన ప్రవర్తనలు మారిపోతాయి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఆయన నుంచి రావాల్సిన ఆశీర్వాదాన్ని ఆఫ్ చేస్తాడంతే, అయిపోయింది.
మన భాషలో మనకి తెలిసినట్టుగా మాట్లాడుకోవాలంటే నిధులు అంటారు. నిధులు అంటే ఒక ఒక రాష్ట్రానికి కానీ, ఒక ఊరికి కానీ, ఒక పట్టణాన్ని కానీ, ఒక పల్లెకి కానీ అభివృద్ధి చేయడానికి ఎంతైతే డబ్బు అవసరమో అది ఎక్కడి నుంచి రావాలి? కేంద్రంలోంచి రావాలి. అంటే గవర్నమెంట్ దగ్గర నుంచి వస్తేనే కానీ కింద ఉన్నవారు ఆ ఊరిని బాగు చేయలేరు. దాన్నే నిధి అంటారు. అలాగే మనం ఆశీర్వదించబడాలంటే దేవుడి దగ్గర నుంచి ఆ ఆశీర్వాదం అనే నిధి రావాలి. మధ్యలో ఎంతమంది ఇచ్చినా అది వ్యర్థము. మరి ఎందుకు నిలబడిపోయింది అంటే ముందు చెప్పుకున్నట్లుగా మనలో అవిశ్వాసం, అహంకారం ఉంటే దేవుడు నిలబెట్టేస్తాడు. అంతెందుకండి, మన ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితంలో చూసుకుంటే ఇంచుమించుగా ఇశ్రాయేలు చేసిన పాపములను, అలాగే అంతకు ముందు చేసిన పాపములను ఆయన తలంచుకొని ఇంచుమించుగా నాలుగు వందల సంవత్సరాలు నాలుగు వందల సంవత్సరాలు ప్రజలతో ప్రజలతో మాట్లాడడం కానీ, ప్రజలకు దర్శనం ఇవ్వడం కానీ మానేశాడు దేవుడు. ఎందుకు? కోపం కలిగింది కనుక, బాధ కలిగింది కనుక. ఈ నాలుగు వందల సంవత్సరాలు ప్రజలు ఎన్నో ఇరుకు ఇబ్బందులు పడ్డారు. చనిపోయేవారు చనిపోయేవారు, బ్రతికిన వాళ్ళు బ్రతికారు, తిన్నవాళ్ళు తిన్నారు, లేని వాళ్ళు లేదు. ఎందుకంటే దేవుడి యొక్క ఉగ్రత. కానీ దేవుడు అంటున్నాడు, నా మాట విన్న వారిని ఎలాంటి కష్టంలోంచి అయినా సరే నేను బయటికి తీస్తాను అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటంటే దేవుడిచ్చిన కాపుదల. హల్లెలూయా. దేవుడిచ్చిన దేవుడు చేసిన ఆశ్చర్యకార్యాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన పూర్వీకులైన ఇశ్రాయేలు ప్రజలు ఆనాటి కాలంలో దేవుడు ఏం చేశాడు వారికి ఆసావు గారు రాసినటువంటి డెబ్బై ఎనిమిదో అధ్యాయంలో కీర్తన భాగంలో రెండు వచనాలు మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఆసావు గారు రాసినటువంటి డెబ్బై ఎనిమిదో సంకీర్తన పదమూడు పద్నాలుగు వచనంలో చూసుకుంటే అంటాడు, ఆయన సముద్రమును రాశిగా పోసి ఏం చేశాడు? సముద్రమును సముద్రంకు ఆజ్ఞ ఇచ్చి ఆ సముద్రాన్ని రాశిగా చేశాడంట. అంటే రాశిగా అంటే ఏంటి? అటో పక్క ఇదో పక్క. నిర్గమకాండంలో మనకు కనిపిస్తుంది. ఎందుకు చేశాడు? తన ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలు క్షేమంగా యువతల ఒడ్డు నుంచి అవతల అవతల ఒడ్డుకు వెళ్ళాలి, ఈ ఈ తీరం నుంచి ఆ తీరాన్ని దాటాలి కనుక చేశాడు. అంతతో చేయకుండా వారు నడుస్తున్న కాలంలో వారు నడుస్తున్న కాలంలో పగలు మేఘస్తంభంగాను రాత్రి అగ్నిస్తంభంగాను ఉంటే వారికి దారి చూపించాడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మార్గం చూపించాడు. క్రైస్తవుడా, ఈరోజు నీకు మార్గం చూపించేది ఆయనే. అందుకని ఆయన అంటాడు, మార్గమును నేనే అన్నాడు ఆయన.
ఏ మార్గము? భూమి మీద నువ్వు జీవిస్తున్నప్పుడు నీ నీవు సంతోషంగా ఉండడానికి ఒక మార్గము, నీవు మృతి చెందిన తర్వాత నీ ఆత్మ పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఒక మార్గం. ఇక్కడ రెండు మార్గాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. అని అంటున్నాడు, రాసులను సముద్రమును పాయలుగా చేసి అద్దరికి నడిపించి రాసులుగా చేసి వాటిలోంచి వాళ్ళు నడిపించి, అంత మాత్రమే కాకుండా పగటి వేళ మేఘస్తంభంగాను రాత్రి వేళ అగ్నిస్తంభంగాను ఉండి వారికి ఏం చూపించాడు? త్రోవ చూపించాడంట. త్రోవ. ఈరోజు నీకు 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 నాకు మనందరికీ త్రోవ చూపించింది ఎవరో దేవుడే. కానీ ఈరోజు మనం మన మనుషులైన మనకి మనుషులు త్రోవలు చూపిస్తుంటారు. అది నాశనకరమైన గుంట కావచ్చు, లేదంటే మేలుకరమైన ఆ ఆశీర్వాదం కావచ్చు, చెప్పలేము. కానీ దేవుడు మేలుకరమైన ఆశీర్వాదంతోనే నింపుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరులారా, చాలామంది ప్రార్థన చేసేటప్పుడు ఒక ప్రార్థన చేస్తారండి. ఏంటో తెలుసా? క్రీస్తు పడ్డ కష్టాన్ని ఎవ్వరు జ్ఞాపకం చేసుకోరు. చాలామంది కదా జ్ఞాపకం చేసుకోరు. నేను సుఖంగా ఉండాలి, నా కుటుంబం సుఖంగా ఉండాలి, నా పిల్లలు లేదంటే నా భార్య భర్త సుఖంగా ఉండాలి, మొత్తం టోటల్ మీద మేము సుఖంగా ఉండాలి, మాకు అన్నీ కావ కూడా సౌఖ్యంగా ఉండాలి. నువ్వేమైపోతే మాకెందుకు ప్రభా? నీ ఒంటి మీద వస్త్రాలు ఉన్నా లేకపోయినా పర్వాలేదు, మాకు పట్టు వస్త్రాలు కావాలి. నీవు తిన్నా తినకపోయినా పర్వాలేదు, మాకు మూడు పూట్ల ఆహారం కావాలి. నువ్వు ధరించుకున్నా ధరించుకోకపోయినా పర్వాలేదు, మాకు వెండి బంగారాలు కావాలి. నువ్వు సంపాదించుకున్నా సంపాదించుకున్నా పర్వాలేదు, మాకు మాత్రం ఆస్తులు కలిసి రావాలి. ఇది ఈనాటి ప్రార్థన. ఆయన పడ్డ కష్టాన్ని ఎవరు జ్ఞాపకం చేసుకుంటున్నారండి ఈరోజు క్రైస్తవులు? క్రైస్తవులారా ఎవరు జ్ఞాపకం చేసుకుంటున్నారు? ఆలయంలోకి వెళ్ళి మీరు వెళ్ళి చేసే ప్రార్థన ఏంటి? ప్రభా, మా పూర్వీకులను కాసి కాపాడినట్టు ఇదిగో ఈరోజు మమ్మల్ని కాసి కాపాడుతున్నావయ్యా. మాకు పగలు మేఘస్తంభంగాను రాత్రి అగ్నిస్తంభంగాను వారిని కాపాడినట్లే మాకు రేయి పగలు కూడా కాపుదల ఉంచి మమ్మల్ని బ్రతికిస్తున్నావయ్యా అని హృదయపూర్వకంగా ప్రార్థన చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈరోజు క్రైస్తవుల్లో? అదేం లేదు. ఆలయానికి వెళ్తాం అంటే ఎక్కడో ఎక్కడో ఏ గృహ కొడుకులకి వెళ్తాం, అక్కడ మనం చేసే ప్రార్థన ఏంటి? ఇది. నువ్వేమైపోతే మాకెందుకు ప్రభా, నువ్వు ఎన్ని కష్టాలు పడితే మాకెందుకు, నువ్వు తింటే మాకెందుకు, తినకపోతే మాకెందుకు, సిలువ మీద పడితే మాకెందుకు, లేదంటే నీకు నీ నువ్వు నీళ్ళు తాగితే మాకెందుకు, తాగకపోతే మాకెందుకు, మంచి ఆహారం తింటే మాకెందుకు, తినకపోతే మాకెందుకు, మేము సుఖంగా ఉండాలి, మమ్మల్ని దీవించు. ఇలాంటి ప్రార్థన చాలామంది చేస్తుంటారు కదండి. అందుకే నేను అంటాను, క్రైస్తవులకు చాలామందికి ప్రార్థనా విధానం తెలియదు ఇప్పటికీ కూడా. ఎక్కడేం ప్రార్థన చేయాలో తెలియదు. ఒక్కొక్క అమ్మ అయితే సిగ్గుపడుతుంది ప్రార్థన చేయడానికి, ఒక్కొక్క బాబు అయితే ఇంకా సిగ్గుపడుతుంటారు ప్రార్థన చేయడానికి. అన్ని అన్నట్లో ఓటాలు కావాలి వాళ్ళకి. కానీ ప్రార్థన పలానా వ్యక్తి ప్రార్థన చేయాలి, పలానా అమ్మ ప్రార్థన చేయాలంటే లేదు మీరు చేసేయండి, పక్క వాళ్ళకి అప్పచేస్తుంటారు.
అంటే నీకు రావాల్సిన ఆశీర్వాదం నువ్వే పంచిపెట్టేస్తున్నావు వాళ్ళకి. ప్రార్థన అంటే ఏంటో తెలుసా? దేవుని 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 నువ్వు అడుగుతున్నప్పుడు నువ్వు అడుగుతున్నప్పుడు అది నీకు దయచేసే దయచేయాలని ఆయన వస్తుంటే ఆ ఆశీర్వాదాన్ని నువ్వే ఆఫ్ చేసుకుంటున్నావు. జాగ్రత్త క్రైస్తవురా క్రైస్తవుడా, ఇది మనకి కావాల్సింది ఏం కాదు, ఇది మనకు ఉపయోగపడేది కాదు. అందుకని నేను అంటాను కదా, ప్రభా ఆనాడు మా పూర్వీకులు కాచి కాపాడింది దేవా, ఈరోజు మాకు తోడుగా ఉన్నావయ్యా, మాకు మాకు ఆధారంగా ఉన్నావు. మా కష్టంలో, సుఖంలో, సంతోషంలో, వేదనలో, రోగంలో, ఆరోగ్యంలో అన్నిటిలో నీవే ఉన్నావు కనుక ఇదిగో మమ్మల్ని మమ్మల్ని మేము మీ చేతికి అప్పగించుకుంటున్నాము అని ఎవరైతే ప్రార్థిస్తారో ప్రియ సంగమ, వారి వారిని అంటున్నాడు, ఇదిగో వారికి మేఘ స్తంభంగాను అగ్ని స్తంభంగాను త్రోవ చూపించెను. ఆయన చూపించిన త్రోవలో మనం నడవాలని నేను ఆశిస్తున్నాను. ఆయన చూపించిన త్రోవలో మనం నడిచి ఆయన నామాన్ని మాత్రమే ఘనపరచాలని నేను ఆశిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కావున ఇటువంటి ఇటువంటి ప్రార్థనలు ఎవరైతే చేస్తారో, ఇలాగ ఎవరైతే దేవుడు కోరుకుంటున్నాడో, ఇలాగ ఎవరినైతే దేవుడి మీద ఆశ పెట్టుకుంటారో వారిని బహుగా దీవిస్తారని నేను తెలియజేస్తున్నాను ఈ వాక్యం ద్వారా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కావున ప్రియ సహోదరులారా, మీరు త్వరపడండి, ఎందుకంటే కాలము సమీపిస్తుంది, సమీపించేసింది. ఏంటి కాలం సమీపిస్తుంది అనుకుంటున్నాం, సమీపించింది ఎప్పుడో అంటే ఏ కాలం అది మనకు తెలుసు, మనకు తెలుసు. ఆ కాలం కోసం మనం జ్ఞాపకం చేసుకుని, ప్రభువా ఇదిగో ఇదిగో నన్ను నీ చేతికి అప్పగించుకుంటున్నాను, మాలో ఉన్న ప్రతి బలహీనత తొలగిస్తున్నావయ్యా, మా కోసం శ్రమపడ్డావు తండ్రి, మా కోసం కష్టపడ్డావు, మా కోసం ఎన్నో చేసావు భూమి మీద, కనుక వాటిని మేము మర్చిపోకుండునట్లు, ఏంటి మర్చిపోకుండునట్లు మాకు జ్ఞానాన్ని దయచే ప్రభు అని ప్రార్థిస్తే, ఓ క్రైస్తవుడా క్రైస్తవురాలా, రాబోతున్న దినాల్లో శుభవచనములతో నిన్ను ఆశీర్వదిస్తాడు, శుభవచనములతో నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆ శుభవచనాలు పొందుకోవాలని నేను కోరుకుంటున్నాను ఈ యొక్క సమయంలో ఈ వాక్యం ద్వారా. కావున ప్రియ సహోదరులారా, జ్ఞాపకం చేసుకోండి, దేవుడు ఆపదలోంచి మనల్ని గట్టెక్కించే దేవుడు, ఆపదలోంచి మనల్ని ఆదుకునే దేవుడు. అంత మంచి దేవుని కలిగిన మనము ఆయనపై ఆనుకొని ఆయనను ఆరాధిస్తూ స్తుతిస్తూ ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ అహంకారం వలె కాకుండా వినయ మనసు కలిగిన వారు ఆయనతో ప్రయాణం చేసిన వారికి త్రోవ చూపిస్తాడు. అది ఏ త్రోవ మనకు తెలుసు. దేవుడు తప్పుడు త్రోవలతో అయితే చూపించడు కదా, మానవులు చూపిస్తారు కానీ దేవుడు చూపించడు. ఆ మంచి త్రోవలకు వెళ్ళి ఆ త్రోవ నిన్ను పరలోక రాజ్యానికి చేర్చబడడానికి సహాయం చేస్తుంది. ప్రార్థించుకుందాం.
ప్రేమ స్వరూపి దయగలనాయన నీకు వందనములు అయ్యా. వాక్యం బిడ్డలో తండ్రి తండ్రి యేసయ్య మంచి మార్గంలో వారు నడవడానికి సహాయం చేసి అయ్యా తండ్రి నాన్న వినయ మనసు కలిగి జీవించడానికి సహాయం చేసి కేవలం నీ నామాన్ని మాత్రమే భూమి మీద తండ్రి మహిమపరచడానికి సహాయం చేయమని క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరూ మరొకసారి ప్రభు నామములో వందనాలు. Praise the Lord. Hallelujah.